ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మాట్లాడతాడు ఏం చేసిండని. అరే సన్నాసి, కాకతీయ థర్మల్ ప్రాజెక్టు కట్టింది మేము, ఈ భూపాలపల్లిలో డిగ్రీ కాలేజ్ తెచ్చింది కట్టింది మేము, ప్రభుత్వ దవాఖానాలు కట్టింది మేము, మండలాలకు రోడ్లు వేసింది మేము, ఇవాళ నీ ఫంక్షన్ హాల్ల ముందర ఏవైతే రోడ్లు ఉన్నాయో కట్టింది మేము. అంతెందుకు, నువ్వు సంపాదించుకున్న ఆస్తి మొత్తం మా కాంగ్రెస్దే, నీ బతికేముండరా అని అడుగుతున్నాం. కాంగ్రెస్ ఏం చేసిందా? నిన్ను ఎమ్మెల్యేని చేసింది, చీఫ్ విప్ని చేసింది. మన ఎమ్మెల్యేని చేస్తే అమ్ముడు పోతే వందల కోట్లు రావడానికి కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. సిగ్గున్నదా నీకు కాంగ్రెస్ ఏం చేసిందని అడగడానికని నేను అడుగుతున్నా. అందుకే ఇవాళ ఈడొక్కడే కాదు దొంగ, ఈయనలాకటోళ్ళు ఇంకా డజన్ మంది ఉండ్రు. ఈడొక్కడు కాదు, డర్టీ డజన్ ఉన్నారు. ఈ డర్టీ డజన్ వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలి. ప్రజలు తీర్పిచ్చి కార్యకర్తలు భుజాల మీద మోసి గెలిపించి పంపిస్తే దొరేసే గడ్డికి ఆశపడి దొరగారి దొడ్లో గాడిదలుగా మారి ఇవాళ అమ్ముడు పోయిన సన్నాసులను ఇవాళ శిక్షించాల్సిన అవసరం ఉన్నది. అందుకే మిత్రులారా, అమ్ముడు పోయిన ఈ పన్నెండు మందిని బొందబెట్టే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విశ్రమించకూడదు. కార్యకర్తల్ని మోసం చేసినోడు, కార్యకర్తల ఉసురు తలిగినోడు, బతికి బట్టగట్టినోడు లేడు, బాగుపడ్డోడు లేడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఉసురు తలుగుతుంది, సర్వనాశనం అయిపోతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా ఇవాళ మన మీటింగ్ ఉందని రేపు డ్రామారావుని తెస్తున్నాడంట ఆయన. నేను ఆ డ్రామారావుకు సూటిగా ఒక సవాలు విసిరదలుచుకున్నా. నీకేమన్నా ఇజ్జత్ ఉంటే రా, రాజీవ్ గాంధీ బొమ్మ సాక్షిగా ఈ నుంచి సవాలు విసురుతున్నా నేను. నీ ఎమ్మెల్యే ఆక్రమించుకున్న భూముల మీద విచారణకు ఆదేశించే ధైర్యం ఉందా? కాళేశ్వరం ప్రాజెక్టుకు కాంట్రాక్టర్లకు డీజిల్ సరఫరాలో కోట్ల రూపాయలు నీ ఎమ్మెల్యే అమ్ముడు పోయినోడు సంపాదించుకున్నాడు, విచారణకు సిద్ధంగా ఉన్నవా? సింగరేణి నిధులు గనులున్నది ఇక్కడ, ఇరవై వేల మంది కార్మికులు ఈ భూపాలపల్లి జిల్లాలో ఉంటారు. ఈ ప్రాంతంలో ఆనాడు శ్రీపాదరావు గారు, ఈనాడు శ్రీధర్ బాబు గారు ప్రజా జీవితంలో నిష్పక్షపాతంగా పారదర్శకంగా ప్రజలకు పరిపాలన అందించారు. కానీ ఇవాళ నీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? నువ్వు ఇవాళ సింగరేణి నిధుల దుర్వినియోగం మీద విచారణకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవా? నీ ఎమ్మెల్యే భూముల ఆక్రమణ నిరూపించనికే మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. మీ ఎమ్మెల్యేకి ఇచ్చిన కాంట్రాక్ట్ల మీద మా నాయకులు చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సింగరేణి నిధుల దోపిడీ మీద మా నాయకులు చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నీ చేతగాని తనం, నీ మున్సిపల్ శాఖ వైఫల్యాల మీద మా వాళ్ళు చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా, మీడియా మిత్రులారా, రాయండి, డ్రామారావుకి ఇదే మా సవాల్. బహిరంగ చర్చ పెడతాం, ప్రజలందరినీ పిలుద్దాం. పాత్రికేయ మిత్రుల సాక్షిగా పార్టీ ఫిరాయించిన ఈ సన్నాసి దద్దమ్మ, ఈ దివాలా కోరు గండ్ర వెంకటరమణారెడ్డిని బొంద తీసి పాతి పెడతాం. ఆయన అవినీతి అక్రమాల మీద చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు సిద్ధమా? సిద్ధమైతే బరిలో గీత గీయి, మేము వస్తాం, నువ్వు మేము తేల్చుకుందాం. ఇక ఇది ఇట్లుంటే మీరు ఆలోచన చేయండి. ఈ సమస్యలు ఇట్లుంటే మరి మన జీవితాలలో మార్పు రావాల్సిన అవసరం ఉందా లేదా అని నేను అడుగుతున్నా. మన జీవితాలలో మార్పు రావాలంటే ఏమి జరగాలి? ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ ప్రజా వ్యతిరేక ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం పోవాలి. ఏయ్ ఏయ్ ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం పోవాలి, పేదల ప్రభుత్వం రావాలి. పేదల ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే ఈ భూపాలపల్లిలో ఈ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. మరి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురితే మా అక్క మా పెద్దమ్మ నా దిక్కు చూస్తుంది, నాయన నా సంగతి ఏంది, గెలుస్తుంది మీ సత్తన్న ఎమ్మెల్యే అవుతాడు కానీ మరి నా కథ ఏందని. అందుకే అక్క ఇవాళ పేదల కోసం ప్రభుత్వం తెచ్చి నేను అన్ని గ్రామాలు తిరుగుతున్నా. ఏ గ్రామాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, ఆనాడిచ్చిన ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. కానీ ఆ ఇళ్ళ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినప్పుడు పెళ్ళైన వాళ్ళు వాళ్ళకి పిల్లలైనరు, పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి. ఇవాళ వాళ్ళకి ఇల్లు లేని పరిస్థితి, ఒకటే అర్రలో వాళ్ళు ఉండాల్సిన దుస్థితి. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది, ప్రతి పేదవాడికి తెలంగాణ రాష్ట్రంలో మారుమూల పల్లెల్లో, తండాలలో, గూడాలలో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీకు ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా అప్పుల పాలైన రైతులను ఆదుకోవడానికి, బ్యాంకులో మీ రుణాలు చెల్లించడానికి ప్రతి పేద రైతుకు రెండు లక్షల రూపాయలు ఉచితంగా బ్యాంకు రుణమాఫీ చేసే పని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాదు, ఆరోగ్యశ్రీ పథకం పేదోళ్లకు ఏదైనా నొప్పి వచ్చినా రోగం వచ్చినా సర్కారు దవాఖానకు పోతే అక్కడి నుంచి అక్కడనే హరి అని ఆనాడు ఉండే. అందుకే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదవాళ్ళు దవాఖానకు పోతే సంతోషంగా ఇంటికి రావాలి, నవ్వుకుంటూ కుటుంబం ఎదురు రావాలన్న ఆలోచనతోటి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిండు. అందుకే ఆనాడు రెండు లక్షలన్నం, ఇవాళ ధరలు పెరిగినాయి. అందుకే పేదవాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్యం అందించి దవాఖానా నుంచి మళ్ళా మీ ఇంట్లో దిగబెట్టే వరకు కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా ఆ ఎల్ల మీకు తెలుసు, కాడ మా పెద్దమ్మ ఉన్నది. ఆమె కోడలు వచ్చినప్పుడు కట్టెల పొయ్యి, సగం దినం కట్టెలు తేవాలి, సగం దినం వంట చేయాలి. కట్టెలు పచ్చిగుంటే ఊది ఊది ఆ పొగ కండ్లు పోయి కడుపులకు పొగ పోయి గుండెలు నిండయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోయే పరిస్థితి. అందుకే ఆడబిడ్డల కన్నీళ్లు తుడవడానికి ఇంటికి కోడలి పిల్ల రావాలంటే కట్టెల పొయ్యి బాధ తప్పాలి అని చెప్పి సోనియమ్మ ఆలోచన చేసి దీపం పథకం పెట్టి సిలిండర్ గ్యాసు మీకు ఇచ్చి మీ కష్టాలను తీర్చి ఆ ఎల్ల నాలుగు నూరుల రూపాయలకే మీకు సిలిండర్ ఇచ్చింది. కానీ ఇవాళ ఎంత అయింది తల్లి? పన్నెండు నూ పన్నెండు వందలు అయింది. అవునా? ఏడికెళ్ళి తెచ్చిపెట్టాలి పన్నెండు వందలు? కూలిపోతే రెండు వందలు వస్తుంది, సిలిండర్ దేవతే పన్నెండు వందలు అవుతుంది. మొత్తం కష్టపడి పిల్లలకేం పెట్టాలి, బడికేం కట్టాలి, పాలోనికేం ఇయ్యాలి, సిలిండర్కి ఏం పెట్టాలి? అందుకే మా అక్కల కష్టాలు చూసినాం. మంచి నూనె ప్యాకెట్ రెండు నూరులు అయింది, పప్పు నూట యాభై రూపాయలు అయింది, బెల్లం చింతపండు ఉప్పు గురించి నేను చెప్పాల్సిన పనే లేదు, మీ కష్టం మీకు తెలుసు. అందుకే ఇవాళ సిలిండర్ పన్నెండు వందలు కాదు, ప్రతి పేద ఆడబిడ్డకు, మా అక్కలకు, మా పెద్దమ్మలకు ఐదు వందల రూపాయలకే మీ ఇంటికి సిలిండర్ తీసుకొచ్చి ఇచ్చి మా పెద్దమ్మల్ని మా అక్కల్ని ఆదుకునే బాధ్యత సోనియమ్మ తీసుకుంటుంది. అందుకే ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇయ్యాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. మరి ఇన్ని మంచి పనులు చెయ్యాలంటే ఇందిరమ్మ ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు ఇయ్యాలన్నా, ఆరోగ్యశ్రీ పథకానికి ఐదు లక్షల రూపాయలు మీకు వైద్యానికి ఇవ్వాలన్నా, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యాలన్నా, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇవ్వాలన్నా, రైతులు పండించిన ప్రతి పంట చివరి గింజ వరకు మీకు గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చెయ్యాలన్నా ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మనం ఏం చేయాలి మిత్రులారా?
మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఇప్పుడు అరుసురా నాయన, అరుసు, ఇప్పుడు అరుసు, ఇప్పుడు అరుసు, ఎంత అరుసు అరుసు. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఏం చేయాలి మిత్రులారా? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? హస్తం గుర్తుకు ఓటేయాలి. అవునా? హస్తం గుర్తుకు ఓటేసిన వాళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై సోనియమ్మ, జై సోనియమ్మ. అదేవిధంగా మిత్రులారా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మన పార్టీలో చేరిన మిత్రులందరూ కూడా మీరు కాంగ్రెస్లో కుటుంబ సభ్యులైనరు. ఈ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయండి, తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మిమ్మల్ని అందరినీ ఆదుకునే బాధ్యత పిసిసి అధ్యక్షుడిగా నేను తీసుకుంటాను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించిన కార్యకర్తలకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, మండల స్థాయి నాయకులకు, నియోజకవర్గ స్థాయి నాయకులకు, ఇవాళ మధ్యాహ్నం దాదాపుగా రెండు వేల మంది ఆడబిడ్డలు అందరూ వచ్చి ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి. మళ్ళా ఇరవై ఎనిమిది తారీఖు నాడు భూపాలపల్లికి వస్తా, ఆ ఎల్ల ఒక్కనొక్కనికి ఉంటది. రేపు వచ్చేటోనికి ఈడు ఉండేటోనికి లాగుల పడాలి. మళ్ళా భూపాలపల్లిలో మళ్ళా మాట్లాడతా. ధన్యవాదాలు సోదరులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.